జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం పరిపాలన పూర్తి చేసినటువంటి సందర్భంలో తొలి అడుగు అనే కార్యక్రమం, సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం కింద ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం. ఎందుకంటే ఎన్నికల ముందు మేము హామీలు ఇచ్చాం. ఇచ్చినటువంటి హామీల మేరకు ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నాం. ఆ ప్రభుత్వ పథకాల అమల్లో ప్రజలందరికీ అందుతున్నాయా లేదా, అర్హత ఉన్న వాళ్ళందరికీ అందుతున్నాయా లేదా అనేది ఇంటింటికి వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళ సంతృప్తిగా ఉన్నారా లేరా, పరిపాలన బాగుందా లేదా అనేటటువంటి వివరాలు తీసుకుని వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఒక శాసనసభ్యుడిగా నేనే ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ ఊర్లో నేను కొన్ని ఇళ్ళు చేస్తున్నాను. మిగిలినటువంటి ఇళ్ళను అన్నిటి కూడా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్ కానీ, అలాగే కుటుంబ సాధికార కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి, ఇది ఒక నెల రోజుల ప్రోగ్రాం. ఈ ముప్పై రోజుల కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి ఒక్క గడపకి వెళ్ళాలి. ఆ ఇంటిలో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళకి ఇచ్చినటువంటి యాప్లో నమోదు చేయాలి. నమోదు చేసి ప్రభుత్వానికి తెలియచేయాలి. ఈరోజు అంతనే కాదు, అన్నా క్యాంటీన్లు దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డి మూసేశాడు. మళ్ళీ ఈరోజు ఆంధ్రవలసలో ఐదు రూపాయలకి అన్నం పెట్టే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎన్నికల ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేము చెప్పాం. డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పాం. ఈరోజు మెగా డిఎస్సి నిర్వహించాం, పరీక్షలు పెట్టాం. ఈరోజు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అలానే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్లో కూడా ఉద్యోగాలు రావాలని పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమలు వచ్చాయి. ఇప్పటివరకు సుమారు తొమ్మిది లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశం వచ్చే పరిస్థితి వచ్చాం. ఈరోజు మన ఉత్తరాంధ్ర విశాఖపట్నం చూస్తే టీసీఎస్ వస్తుంది, ఐబిఎం వస్తుంది, కాగ్నిజెంట్ వస్తుంది. ఈ రెండు కంపెనీ మూడు కంపెనీలు వస్తే ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఈరోజు సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. అంటే మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు అమలు చేస్తున్నాం, అందరికీ అమలు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లాగా మనం మోసాలు చేయలే. జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చి హామీల్ని తొంగలో తొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి కాదు, అతను ఒక జగన్ మోసాల రెడ్డి. నూట ముప్పై నాలుగు హామీల్ని అమలు చేయకుండా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. ఆ రోజు ఎంతమంది బిడ్డలుంటే అందరికీ అమ్మఒడి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? తల్లికి ఇస్తానని మాట మార్చాడు. అలానే నేను ఎన్నికల ముందు చెప్పాడు మద్యపాన నిషేధం చేస్తామని, చేశాడా? మద్యాన్ని ఏరులై పారించి నాసిరకం మద్యాన్ని ఇచ్చి మద్యంలోనే వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశాడు. అలానే ఎన్నికల ముందు చెప్పాడు, నేను సిపిఎస్ ఉద్యోగ రద్దు చేస్తా, ఓపీఎస్ ఇస్తా అని చెప్పి ఉద్యోగస్తులు నమ్మబలికాడు. చేశారా? దాని మీద మోసం చేశాడు. అలానే ఎన్నికల ముందు ప్రతి ఒక్క మహిళకి నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళకి నేను పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? అది మోసం చేశాడు. రైతులందరికీ నేను మెకనైజేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? దానిని మోసం చేశాడు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే జానడంత ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాలు. అందుకనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల ఒకటో తారీఖు నాడు ప్రతి ఇంటింటికి వెళ్ళి మా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే సచివాలయ అధికారులు ఉన్నారో అధికారులతో పాటుగా మేము వెళ్ళి ఈరోజు ఆ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. ఇది నిన్న మేము తల్లికి వందనం ఇచ్చాం. ఏ ఒక్క తల్లిని నువ్వు వచ్చి నీ ఆధార్ కార్డు ఇవ్వు, నీ రేషన్ కార్డు ఇవ్వు, నువ్వు ఎక్కడ ఎలముద్రై, అక్కడ నీ ముఖం పెట్టు, ఎక్కడ నీ కాలెట్టు అని మేము ఎవరిని అడగల. అలాగే రేపు రైతు భరోసా కార్యక్రమాన్ని అన్నదాత సుఖీభవ పేరుతో ఇవ్వబోతా ఉన్నాం. మేము ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఈ ఇరవై వేలు మూడు విడతలుగా ఇస్తాం. మొదటి ఏడు వేల రూపాయలు ఈ జూలై నెలలో ఇవ్వబోతున్నాం. మూడు నెలల తర్వాత ఇంకో ఏడు వేలు ఇస్తాం. ఇంకో మూడు నెలల తర్వాత ఆరు వేలు ఇస్తాం. ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. అలానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లా పరిధిలో అయితే ఆ జిల్లా పరిధిలో ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా మహిళలందరికీ అందించబోతున్నాం. అంటే ఏదైతే ఎన్నికల ముందు మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఏడాదిలోనే మేము అమలు చేసి ఈరోజు ప్రజల దగ్గరికి వచ్చాం. జగన్మోహన్ రెడ్డి లాగా మేము మోసాలు చేయలా. ఈరోజు మేము ఎవరిని కూడా ఎవరైనా సమస్యలు చెప్తే వింటున్నాం, సమస్య పరిష్కారానికి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అంతేగాని పోలీసులు పెట్టాం, వాళ్ళని పెట్టాం, వీళ్ళని పెట్టాం అదిరించి ఏ నువ్వు అనడానికి వీల్లేదు, నువ్వు ప్రశ్నించడానికి వీల్లేదు అని చెప్పి మేము ఎవరిని అడగడంలా. అంతేకాదు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, గ్రామాల్లో సిమెంట్ డ్రైన్లు నిర్మాణం చేస్తున్నాం. ప్రతి ఇంటింటికి కుళాయి ఇవ్వాలనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ ఇంటికి ఇచ్చే కుళాయిలకు కూడా వంశధార రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఇంటికి తాగడానికి నీళ్లు ఇస్తాం. దానికి కొద్దిగా రెండు మూడు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాం, వాళ్ళు పనులు ప్రారంభించి పనులు పూర్తి చేయాలంటే కనీసం ఒక రెండు మూడు సంవత్సరాల కాలం పడుతుంది. అంటే స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలి, గ్రామాలన్నీ రోడ్లు కాలువలతో పరిశుభ్రంగా ఉండాలి, ప్రతి వీధిలో కూడా ప్రతి స్తంభానికి లైట్లు ఉండాలి, ప్రతి ఇల్లు ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ప్రభుత్వ పథకం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి తాలూకా లక్ష్యం. ఆ లక్ష్యాలని అందుకనే ఈరోజు ప్రజలు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ తాలూకా కష్ట సుఖాలన్నీ మాట్లాడి వాళ్ళతో మమేకమై ప్రభుత్వ పథకాల అర్హత ఉండి రాకపోతే తప్పనిసరిగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. ఇది తొలి అడుగు. ఎందుకన్నామంటే మా పాలన ఏడాది పూర్తయింది, మొదటి అడుగు పూర్తి చేశాం కాబట్టి తొలి అడుగు అనే కార్యక్రమం పేరుతో ఈరోజు ప్రతి ఇంటింటికి వెళ్తా ఉన్నాం. Thank you.